ప్రియురాలి కోసం అమ్మాయి వేషంలో పరీక్షకు వెళ్ళాడు. కానీ పంజాబ్ రాష్ట్రం ఫరీద్కోట్లోని ఓ పరీక్షా కేంద్రంలో జరిగిన ఓ సంఘటన సినిమాల్లోని కామెడీ సీన్ను మించి నవ్వించింది. ప్రేమించిన అమ్మాయిని ఎలా అయినా పరీక్షలో పాస్ చేయించాల్సిన బాధ్యత తనదే అని ఫీల్ అయిన ఓ వ్యక్తి ఆమె కోసం ఏకంగా అమ్మాయి వేషం వేసుకుని తన స్థానంలో పరీక్ష రాసేందుకు వెళ్ళాడు. ఎగ్జామ్ బాగా రాసి ఆమె పాస్ అయ్యేలా చేద్దామనుకున్నాడు. అయితే సినిమాలో లాగా నిజ జీవితంలో జరగదు కదా. అతడి ప్లాన్ బెడిసి కొట్టింది. ఇంకేముంది, జైలు పాలయ్యాడు. వివరాల్లోకి వెళ్తే జనవరి 7 ఆదివారం రోజున మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ పరీక్షను నిర్వహించారు. Baba Farid University of Health Sciences ఆధ్వర్యంలో ఈ పరీక్ష జరిగింది. ఈ పరీక్ష కోసం పరంజీత్ కౌర్ అనే యువతి దరఖాస్తు చేసుకుంది. ఆమెకు కోట్కపురాలోని డిఏవి పాఠశాలలో ఎగ్జామ్ సెంటర్ పడింది. ఆమె స్థానంలో ప్రియుడు ఫజిల్కాకు చెందిన అంగ్రేజ్ సింగ్ పరీక్ష రాయాలని నిర్ణయం తీసుకున్నాడు. పరీక్ష రోజున నుదుట తిలకం, పెదాలకు లిప్స్టిక్, ఎరుపు రంగు గాజులతో పాటు లేడీస్ సూట్ వేసుకున్నాడు. అచ్చం ఆ అమ్మాయిలా రెడీ అయ్యి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాడు. పరీక్ష మొదలైంది. అమ్మాయి వేషధారణలో దిగిన ఫోటోతో తన గర్ల్ ఫ్రెండ్ పరంజీత్ కౌర్ పేరిట తయారు చేయించుకున్న నకిలీ గుర్తింపు కార్డులను కూడా అధికారులు పసిగట్టలేకపోయారు. అయినా చివరికి అతని బండారం బయటపడింది. ఎలా అంటే, ఇన్విజిలేటర్ ఒక్కొక్కరి వద్ద బయోమెట్రిక్ తీసుకుంటూ అంగ్రేజ్ సింగ్ దగ్గరకు వచ్చాడు. అంగ్రేజ్ సింగ్ వేలిముద్రలు, అసలు క్యాండిడేట్ పరంజీత్ కౌర్ వేలిముద్రలు వేరువేరు కావడంతో అసలు సరిపోలలేదు. అయితే అంగ్రేజ్ వేషం పగడ్బందీగా ఉండడంతో ఇన్విజిలేటర్కు అనుమానం రాలేదు. సాంకేతిక సమస్య ఏమోనని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాడు. వాళ్ళు వచ్చి వేలిముద్రలు వేయించి చూసినా మ్యాచ్ కాలేదు. దాంతో అనుమానం వచ్చి తనిఖీ చేయడంతో బండారం బయటపడింది. ఈ విషయం తెలిసి పరీక్ష రాసేందుకు వచ్చిన అభ్యర్థులతో పాటు అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. నవ్వు ఆపుకోలేకపోయారు. అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని భావించిన పరంజీత్ కౌర్కు మొదటికే మోసం వచ్చింది. ఆరోగ్య కార్యకర్త ఉద్యోగానికి ఆమె చేసుకున్న దరఖాస్తును అధికారులు రద్దు చేశారు.